నామమునకు మహిమ కలుగును కాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ఆగక మానక విడవక కొనసాగిస్తూ ఈరోజు మనందరినీ సజీవ లెక్కలో ఉంచిన ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి నేను మనసారా ఆరాధిస్తూ స్తుతిస్తున్నాను. రండి, దేవుని మహాకృప చేత ప్రతిరోజు దైవ సందేశాలు ఈ కూడికను మానక వీక్షిస్తున్న శ్రోతలకు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసిన మిత్రులకు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇప్పుడు దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల దగ్గర నేర్చుకుందాం. మనం లెంటలోని ఎనిమిదవ రోజుకి వచ్చి ఉన్నాం. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచ్చ పద్దెనిమిదవ వచనం. నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితులను పుచ్చుకొని ఏమీయూ తక్కువ లేక ఉన్నను, అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమగును ఇష్టమునైన యాగమునై ఉన్నవి. చదవబడిన వాక్యాన్ని మనం చూసిన వారమైతే అపోస్తుడైన పౌలు ఈ పత్రికను రాస్తూ ఒక కృతజ్ఞతాపూర్వకమైన మాటను తన నోట ఉచ్చరించినట్లుగా మనం చూస్తున్నాం. మీరు చదవబడిన వాక్యాన్ని అర్థం కావాలి అంటే పదహారు వచనం మొదలు పెడితే, ఏలయనగా తెస్సలోనియాలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయం చేస్తుంది. నేను ఏమి ఈవిని ఆపేక్షించి ఇలాగ చెప్పటలేదు, కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలని ఆపేక్షించి చెప్పుచున్నాను. నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది అంటున్నాడు. పౌలు యొక్క అవసరాలు ఆయా సంఘం వారు తీర్చుకుంటూ వస్తున్నారు. హెబ్రీలకు వెళ్తే హెబ్రీ, ఎఫెసీకి వెళ్తే ఎఫెసీ, ఫిలిప్పీకి వెళ్తే ఫిలిప్పు, తెసాలోనికి వెళ్తే తెసాలోని సంఘం, ఇలా ఆయా సంఘాలు పౌలు గారి యొక్క అక్కర్లను తీరుస్తుందని. అయితే ఇక్కడ అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఏమంటున్నాడంటే, ఎపఫ్రాతో మీరు పంపిన ఈ కానుకలు నాకు అందినవి, అందడమే కాదు నాకు సరిపోయినవి, సరిపోవడమే కాదు అవి దేవునికి ప్రీతికరముగాను సజీ ఆ యొక్క మనం చూసిన వారితో ఇష్టమైన యాగమునై ఉన్నవి అనే మాట మనం చూస్తున్నాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ లెంటలోని ఎనిమిదో రోజు మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడంటే యాగము అనే మాటను మాట్లాడాలనుకుంటున్నాడు.
దేవునికి ఇష్టమైన యాగముగా మన ప్రార్థన ఉండాలి, మన యొక్క భక్తి ఉండాలి, మన కానుక ఉండాలి. ఏమంటే మనందరికీ ఆదికాండం నాలుగో అధ్యాయం బాగా పరిచయం. కయీను హేబేలు చరిత్ర. కయీను అర్పణ అర్పించాడు, హేబేలు అర్పణ అంగీ అంగీకరించిన లేదా దేవునికి సమర్పించాడు. కానీ ఇవ్వడం గొప్ప కాదు. దేవుడు ఇచ్చే కానుకను చూడడు, ఇచ్చే మనసును చూస్తాడు. ఆ మనసును బట్టే కానుక, ఆ మనసును బట్టే అర్పణ, ఆ మనసును బట్టే దీవెన అనేది పొందుకుంటామని మీరు ఎంతమందికి తెలుసు? ఈరోజు దేవుడు పై రూపాన్ని చూస్తాడేమోనని పైకి హంగులతోనూ, పైకి ఆర్భాటాలతోనూ, పైకి పై పై మెరుగులతోనూ ఈ క్రైస్తవ జీవితంలో అనేకులు పైకి కనబడేలాగా కొన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ దేవుడు పై రూపాన్ని వేషధారణ చూడడని మొదటి సమూయేలు గ్రంథం పదహారు, గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మనం చదువుకుంటా ఉంటే ఆయన అంతరంగాన్ని చూసేవాడని, ఆయన వేషధారణ చూడడని బైబిల్ చెప్తుంది. ఈరోజు బైబిల్ గ్రంథములో యాగము అనే మాటను మనం చూస్తున్నాం. యాగము అనగా మీరు ఇచ్చిన సమర్పణ, మీరు ఇచ్చిన దాతృత్వం, మీరు దేవుని కొరకు అర్పించిన ఏదైతే ఉందో అది దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన యాగమై ఉన్నది అని బైబిల్ చెప్తుంది. బైబిల్ గ్రంథములో క్రైస్తవ జీవితంలో ఉన్న మనం కూడా కొన్ని యాగాలు ప్రభువుకి అర్పించాలి, సమర్పించాలి, ప్రభు కొరకు ప్రయాసపడాలి. అందులో మొట్టమొదటిగా మనం చదువుకుంటే అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో పన్నెండో అధ్యాయం మొదటి వచనములో ఈ మాట అంటున్నాడు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది అంటున్నాడు. ఇక్కడ పౌలు భక్తుడు దేవునికి ఇష్టమైన యాగాన్ని గురించి మాట్లాడుతూ మొదటి దాని పేరు సజీవ యాగము అంటున్నాడు. దేవునికి కొంత ఇస్తాను, కొంత దాచుకుంటాను అన్నది అర్పణలో అయితే సరిపోతుందేమో, కానుకల్లో అయితే సరిపోతుందేమో, కానీ ఇక్కడ ఒక జీవితాన్ని గురించి మాట్లాడుతున్నారు. దేవుని దగ్గరికి వచ్చిన వ్యక్తి నమ్మి బాప్తిస్మము అనే ఒక కార్యక్రమం ఉంది. అక్కడ అయ్యా ఒక పాపాలు లిస్టు రాసుకొని, ఇదిగో ఈ సిగరెట్ ఇన్ని నెలలకు మానుతాను, ఈ త్రాగుడు ఇన్ని నెలలకు మానుతాను అని పెట్టుకోవడం ఉండదు. ఎందుకంటే దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత ఈ శరీరము అనే యాగాన్ని, సమర్పణని దేవుడికి అర్పించేటప్పుడు సంపూర్ణముగా ఇవ్వాలి తప్ప కొంత దాచుకొని కొంత ఇస్తాను, కొంత సమయాన్ని వ్యత్యాస వ్యత్తి ఆ యొక్క అవకాశము నేను తీసుకుంటానంటే కుదరదు.
దేవునికి అర్పించవలసిన, సమర్పించవలసిన నీ దేహమును ప్రభు కొరకు సజీవ యాగముగా తల వెంట్రుక మొదలుకొని అరిపాదం వరకు సంపూర్ణముగా అర్పించవలసిన వారమై ఉన్నాం. ఇట్టి సేవ యుక్తము. ఎందుకంటే దేవుడికి మనం సంపూర్ణంగా అర్పించాలంటే రెండవ వచనంలో అంటాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్ష తెలుసుకున్నట్లు మీ మనస్సును నూతన పరచుట నూతన మొగుట వలన రూపాంతరము పొందుడి అంటున్నాడు. మన శరీరములో ఉత్తమము, అనుకూలము, అలాగే సంపూర్ణమును ప్రభుకి మనం అర్పించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి మొట్టమొదటిగా దేవునికి సమర్పిస్తున్న మనము అది కానుకైనా మరి ఏదైనా, ముఖ్యంగా దేహం అయితే అది దేవుని కంట ప్రీతికరముగా యాగముగా మారాలంటే మళ్ళీ మనము దేవునికి సజీవ యాగముగా అర్పించవలసిన వారమై ఉన్నాము. సంపూర్ణంగా. మళ్ళీ రేపు పొద్దునకి వెళ్ళి పాపంలో చేస్తానంటే కుదరదు. నీ దేహము ప్రభువుకి సజీవ యాగముగా అర్పించాలి. ఇక రెండోది మనం చూసిన వారమైతే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనంలో ఇక్కడ మరొక యాగాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ, మరియు మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడి ఉన్నాను, నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషింతును అంటున్నాడు. ఇక్కడ పౌలు భక్తుడు ప్రభువైన యేసుక్రీస్తుని గురించి మాట్లాడి ఆయన గుణగణాలను వివరించి, మీరు కూడా ఇట్టి వక్రజనం మధ్య మీరు ఎలా ఉండాలో తెలుసా? విశ్వాస యాగముగా ఉండాలి అని అంటున్నాడు. విశ్వాసము అనే యొక్క ఈ సమర్పణ అనేది మనం కలిగి ఉండాలి. ఈరోజు విశ్వాసులు ఎలా ఉన్నారంటే పిశాసుల్లాగా ఉన్నారు. భక్తిని కనపరుస్తున్నాము, దేవుణ్ణి మేము నమ్ముకున్నాము అని చెప్తున్నారే కానీ అవసరాలకి అమ్ముకునేవాడుగా కూడా మారిపోయారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే పౌలు భక్తుడు ఇక్కడ అంటున్నాడు కదా, ఏమని? మా విశ్వాస యాగము దాని సంబంధమైన సేవ ఒక పానార్పణముగా పోయబడుతుంది. ఒక పానార్పణము. చూడండి, మనం యజ్ఞాలు చేసేటప్పుడు ఆ అగ్నిలో ఆ నూనెను పోస్తూ ఉంటాం. ఆ నూనె అది సంపూర్ణంగా కాలి ఒక యజ్ఞముగా ఆ ఆ నూనె ఒక పెట్రోల్ లాగా పనిచేసి ఆ పుల్లలకి మంటనిచ్చి అది అలాగా నీరుగా పోయబడింది, ఆవిరిగా మారిపోయి దేవునికి ధూపదీప నైవేద్యముగా మార్చబడుతున్నట్లుగా మన విశ్వాసము కూడా అంట దేవుని దగ్గర కరిగి సంపూర్ణముగా సమర్పించబడే ఒక యాగముగా మార్చబడాలంట, ఒక పానార్పణంగా పోయబడాలంట దేవునికి.
అలా పోయబడడం అటు దేవునికి నాకు సంతోషము అనే మాటను పౌలు భక్తులు మాట్లాడుతున్నారు. కాబట్టి మన జీవితంలో దేవునికి ప్రీతికరమైన సంపూర్ణ సమర్పణ ఒకటి దేహముతో సజీవ యాగము, రెండవది విశ్వాసములో విశ్వాస యాగమును కూడా మనము సంపూర్ణముగా దేవునికి ఒక అర్పణగా అర్పించవలసిన వారమై ఉన్నాం. ఇక మూడోది మనం చూసిన వారమైతే కీర్తన గ్రంథం యాభైవ కీర్తన పద్నాలుగవ వచనములో ఇక్కడ భక్తుడైన కీర్తనాకారుడు మరొక మాట మాట్లాడుతున్నాడు. సారీ, ఆసాపు కీర్తన ఆసాపు కీర్తన యాభయో అధ్యాయము మనము పద్నాలుగో వచనం చదువుకుంటే, దేవునికి స్తుతియాగము చెయ్యుము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము అంటున్నాడు. దేవునికంట మూడవది ఏం యాగముగా అర్పించాలంటే స్తుతి యాగము. ఒకటేమో సజీవ యాగముగా నీ దేహమును అర్పించాలి, రెండవది విశ్వాస యాగముగా పనార్పణము చేయబడాలి, మూడవది స్తుతి యాగము అనేది చేయవలసిన వారై ఉన్నాం. మన దేవుడు ఎవరో తెలుసా అండి? సజీవుడైన దేవుడు. యెషయా గ్రంథములో ముప్పై ఎనిమిదో అధ్యాయంలో మనం చదువుకుంటాం. రాజైన హిజ్కియా తనకి ఎప్పుడైతే తిరిగి పదిహేను సంవత్సరాలు ఆయుష్ వచ్చిందో తాను ఏమని ప్రార్థన చేస్తున్నాడో మనకి కనబడుతుంది. పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, పాతాళము నీకు స్తుతి కలగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదు, సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, ఈ దినమున నేను సజీవుడునై నిన్ను స్తుతించుచున్నాను. స్తుతియాగము ఎందుకు మనము దేవునికి చెయ్యాలి అంటే, మనము సజీవులము, మనం నమ్ముకున్న దేవుడు కూడా సజీవుడై ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము దేవుని కంట సంపూర్ణ స్తుతి యాగమును అర్పించవలసిన వారమై ఉన్నాం. అది దేవునికి ప్రీతికరము, అది దేవునికి మనోహరమని బైబిల్ చెప్తుంది. ఒకటి, నీ దేహము సజీవ యాగముగాను, నీ భక్తిని విశ్వాస యాగముగాను, నువ్వు దేవుణ్ణి స్తుతించినప్పుడు, కృతజ్ఞత చెల్లించినప్పుడు స్తుతి యాగముగాను మనల్ని మనం మార్చుకోవాలి. ఇంకొక మాట చెప్పి దేవుని వాక్యాన్ని ముగిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ చరణాన్ని చదువుకుందాం. ఇక్కడ అంటున్నాడు కదా, ఉపకారమును ధర్మమును చేయు మరవకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ధర్మయాగము, ఉపకార యాగము, ఉపకార యాగము లేదా ధర్మము. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉపవాసం ఉంటున్నాము అని చెప్తాం, ఇతరులకి ఎంత ఉపకారం కూడా మనం చేయం. ఉపకారం చేయకపోయినా పర్లేదు, కానీ అపకారం మట్టిగా అస్సలు చేయకండి.
ధర్మము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒకానొక దినములోనంటండి ఉపవాసం చేసేటప్పుడంట, ఈరోజు మనం టిఫిన్ మానేస్తున్నామా, ఆ టిఫిన్కి అయిన ఖర్చు ఇరవయో ముప్పయో దేవునికి దాన్ని కానుకగా ఇచ్చేసేవారంట. మధ్యాహ్నం భోజనం మానేస్తే భోజనం ఖర్చు దేవునికి ఇచ్చేసేవారంట. కానీ మనం ఏం చేస్తున్నాం? భోజనము మన దగ్గర పెట్టేసుకుంటున్నాం, కానుకను కూడా మనం దగ్గర పెట్టేసుకుంటాం. నేను కొంతకాలం సాయిబుల దగ్గర పెరిగానేమో, ముస్లిమ్స్ దగ్గర. ఈ రంజాన్ నెల వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా నేను ఒక సహోదరు చెప్పిన మాట విన్నాను. అదేంటంటే, ఎంతమంది పురుషులు ఉంటే అన్ని రూపాయలంట, ఇంచుమించు పదకొండు రూపాయలు లేదంటే వెయ్యి నూట పదకొండులో నాకు తెలియదు, కానీ చాలా సంవత్సరాలు అయిపోయింది. ఆ పురుషులు ఇంతమంది ఉంటే ఇదిగో ఈ రంజాన్ నెలంతా ఉపవాసించిన వారు ఇంత అని చెప్పి ఆ ప్రాంతంలో అంటే ఆ మసీదు చుట్టుపక్కల ఉన్న వారందరికి కూడా అంట దాన ధర్మాలు చేసేవారంట. ఇంత డబ్బులని వారికి ఇచ్చి వాళ్ళు దాన ధర్మాలు చేసేవారని నాకు తెలియజేసేవారు అన్నమాట. ఈరోజు క్రైస్తవ లోకానికి వస్తే ఏమంటే అంతా దాచుకోవడమే కానీ ఒకళ్ళు పెట్టేది లేదు. బైబిల్ ఏమంటుంది? నీ దగ్గర రెండు అంగీలు ఉంటే ఒక అంగీ నువ్వు ఉంచుకో, ఒక అంగీ పేదలకు పెట్టు. అన్నం ఉంటే ఈరోజు నువ్వు తిన్నావు, అవతల పక్క కూడా అస్సలు తినలేదు గనక అనేకులకు ధర్మం చేయంటుంది. ధర్మాన్ని మర్చిపోతున్నాం, ఉపకారాన్ని మర్చిపోతున్నాం, సహాయాన్ని మర్చిపోతున్నాం. ఉపవాస దీక్షలో మనం చేసే యాగం ఏదైనా ఉంది అంటే అది దేవుని కొరకు చేయగలిగే ఉపకార యాగం. అయ్యగారు మేము ఎవరికైనా ఇద్దాం అనుకుంటున్నాం, చేద్దాం అనుకుంటున్నాం అంటే బేదలు ఉన్నారు, బేదలను కనికరించండి. బేద బైబిల్ చెప్తుంది సామెతల్లో, బేదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు. అయ్యా బేదలు కూడా మాకు తెలియదు అంటారా? ఆ కానుకను దేవుని మందిరానికి తీసుకొచ్చి ఇవ్వు, దేవుని సేవలో అయినా దాన్ని ఖర్చు పెట్టు. ఏదొక రీతి అయినా సరే నీ అర్పణ ఒక యాగముగా దేవునికి చేర్చబడాలి. కాబట్టి నాలుగు రకాలైన యాగాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేవునికి ఇష్టమైనది, ప్రీతికరమైనది ఏదైనా ఉంది అంటే ఇదిగో బైబిల్ చెప్తుంది, మొట్టమొదటిది స్తు యొక్క సజీవ యాగముగా మిమ్మల్ని మీరు దేవునికి అర్పించుకోవడం. విశ్వాస యాగముగా దేవుని కొరకు నీ విశ్వాసాన్ని పానార్పణముగా పోయబడాలి. స్తుతి యాగముగా దేవునికి ధూపదీప నైవేద్యాల వలె మనము దేవునికి కృతజ్ఞతలు స్తుతులు అర్పించవలసిన వారమై ఉన్నాం. ఇక నాలుగవదిగా ఇదిగో ఈ సంఘము ఎలాగైతే పౌలు గారికి సహాయం చేస్తూ బేదలను కనికరిస్తూ ఉపకార యాగము ధర్మయాగములు చేస్తూ ముందుకు సాగిపోతున్నారు, తద్వారా దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు. ఈ ఉపవాస దీక్షలోనైనా మనం కూడా ఇతరులకు సహాయం చేద్దాం, మనకు కలిగిన దాన్ని ఇద్దాం, దైవ ఆశీర్వాదాలు పొందుతాం. అందుకనే కదా ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు సిలువ యజ్ఞ పశువుపై మరణించి ఆ యజ్ఞ సిలువపై మన కొరకు పానార్పణంగా పోయబడిన ఒక యాగముగా అర్పించబడ్డాడు. అట్టి యాగాన్ని ధ్యానిస్తున్న దేవుని బిడ్డలారా, నలభై దినాలు ఉపవాసం చేస్తున్న ఉపవాసము చేయు శ్రమకాల భక్తులారా, ప్రభు యొక్క దీవెనల ఆశీర్వాదం పొందుకునే నిమిత్తం చిన్న ప్రార్థన ప్రభు కొరకు చేసుకుందాం. మహాగణుడు అయిన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. ఒక యాగము వలె మమ్మల్ని మేము సమర్పించుకోవాలని, ఒక సమర్పణ ఎలా ఉండాలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. విన్న ప్రతి మాటలను మా అంతరంగాన్ని స్థిరపరచండి. విన్న నీ బిడ్డలకు నీ దీవెన అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, ఆయన బలియాగము మనందరి యొక్క రక్షణ యాగముగాను, శిలువ యాగము మనందరి యొక్క పాప పరిహారార్థ యాగముగాను అర్పించిన ప్రభు యొక్క సంపూర్ణ దీవెన, లెంటలోని ఎనిమిదవ రోజు ఆశీర్వాదము మనకు మన కుటుంబాలకు సదా రాకడ పర్యాంతము తోడయుండును కాక. ఆమేన్. అందరికీ మరణాత.